నమస్తే, INB news కి స్వాగతం. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం దుర్గి సెంటర్లో సిఐ చిన్న మల్లయ్య, ఎస్ఐ కోటయ్య ఆధ్వర్యంలో సెంట్రల్ బలగాలతో కవాతు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. అనంతరం సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ధర్మవరం ఆర్చ్ దగ్గర తనిఖీలు నిర్వహించారు. వాహనాలలో ఎటువంటి అక్రమ మద్యం, నగదు, మారణ యుధాలు ఎలాంటి రవాణా జరగకుండా ప్రతి వాహనాన్ని తనిఖీ చేయడం జరిగింది. వాహనాలకి ఎటువంటి అనధికార స్టిక్కర్లు, జెండాలు ఉన్న ఎడల కఠినమైన చర్యలు తీసుకొని కేసు కట్టడం జరుగుతుందని చెప్పారు.
ఆ రూల్స్ ప్రకారము మీ పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. అందుకని దయచేసి మీరందరూ తెలుసుకోండి, అనవసరంగా కేసులలో ఇరుక్కోవద్దు. మీ అందరికీ తెలుసు, చాలా మంది చేస్తూనే ఉన్నారు. మీరందరూ ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇంతకుముందు ఓట్లు వేశారు. మీకు ఎందుకు చెప్తున్నామంటే ఎవరి కోసం మీరు తన్నుకోవాల్సిన పని లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరి కోసం తన్నుకోవాలి? మీ కోసమా, మీ పిల్లల కోసమా, మీ కుటుంబం కోసమా? ఆలోచించండి. అందుకే ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఒక్కసారి కేసు పడితే ఆర్థిక నష్టం, కుటుంబంలో జైలుకి పోతాడు, తర్వాత పిల్లవాడు కూడా వాడికి చదువుకునే పిల్లవాడికి ఉద్యోగం రాదు. ఇన్ని నష్టాలు జరుగుతాయి. ఇన్ని నష్టాలు ఎవరి కోసము? ప్రజాస్వామ్య వ్యవస్థలో స్వేచ్ఛగా, నిర్భయంగా, నిష్పక్షపాతంగా ఓటు వేసుకోవడానికి మీకు హక్కు కల్పించారు, చట్టం ఇచ్చింది. మీరు ఓటును సద్వినియోగం చేసుకోండి. ఆ చల్లని సముద్ర గర్భంలో దాగిన పడ బాణలమెంతో, ఆ కానరాని మొక్కల్లో కానరాని భాస్కరులందరూ భూగోళం పుట్టుక కోసం కూలిన సుర గోళాలెన్నో, ఈ మానవ పరిణామము కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో తెగిన నర కంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో తెగిన నర కంఠాలెన్నో. గుర్తుపెట్టుకోండి, ఎందుకు చెప్తున్నాను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక రాజును గెలిపించడంలో తెగిన నరకంఠాలెన్నో అంటే అర్థమవుతుందా? ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరు ఎటువంటి దెబ్బతినవలసిన అవసరం లేదు, ఎవరు కేసులు పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఓటుని ఆయుధం మీ చేతిలో ఉంది. మీరు అభిమానం ఉన్న పార్టీకి వేసుకోండి, అంతేగాని గొడవలు పడి అనవసరంగా జైల్లోకి పోయి ఈ విధంగా చేసుకుంటే ఎవరికి నష్టము? మనకు నష్టం. ఎందుకు మనం నష్టపడాలి? ఎవరి కోసం నష్టపడాలి? రాజరికాలు రాజ్యాలు పోయినాయి. మీ మన ప్రజల చేతిలోకి ప్రజాస్వామ్యం, by the people, by the people, for the people, ప్రజల కొరకు ప్రజల చేత ప్రజల పరిపాలించి ప్రభుత్వమే ప్రజాస్వామ్య వ్యవస్థ. అందరూ స్వేచ్ఛగా, నిర్భయంగా, నిష్పక్షపాతంగా ఎవరైనా కానీ ఓటు వేసుకోవచ్చు. ఆయుధం మన చేసుకున్నప్పుడు మీరెందుకు భయపడాలి? సక్రమంగా వినియోగించుకోండి. అదొకటే నేను చెప్పేది. ఇది ఎలక్షన్ కమిషన్ వారు అందరికి మనకు కల్పించారు. ఎవరి ప్రలోభాలకు లొంగవలసిన అవసరం లేదు. ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి. లేకపోతే మా దగ్గరకు రాకపోయినా సివిజిల్ యాప్ ఉంది, సువిధ అనే యాప్ ఉంది, వాటి ద్వారా మీరు కంప్లైంట్ చేయవచ్చు. ఏం భయం లేదు, నిర్భయంగా చేయండి. ఎవరికి భయపడాల్సిన పని లేదు. అందుకని మీరు అందరూ దయచేసి ఇవన్నీ తెలుసుకోండి, మీ రూల్స్ తెలుసుకొని మీ ద్వారా మీరు సక్రమంగా ఉండాలి. అందులో 144 సెక్షన్ అమల్లో ఉంది. ఎవరు కూడా ముగ్గురు మంది కలిసి ఉండకూడదు. అయినా మీరు గుంపులు గుంపులుగా ఉంటున్నారు మీకు తెలియక. ఎందుకంటే రాత్రి 10 గంటల తర్వాత కూడా ఎవరు గ్రామాలలో తిరగరాదు, గుంపులుగా కూర్చోరాదు. ఇవన్నీ తెలిసినవే, కొత్త ఏం కాదు మీకు అందరికీ. అయితే ముందు ఒకసారి మీకు చెప్పడం వల్ల గుర్తుంటుంది. మీ పిల్లలను మీరు జాగ్రత్త చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నచరహర్యం నభద్రభద్రం యజమానికారే యయకృతే యవనత్రిత్యం విద్యాధన సర్వప్రధానం. దీని అర్థం ఏంటో తెలుసా? మీరు సాధించలేనిది మీ పిల్లల చేత సాధించుకోవచ్చు. ఒక వ్యక్తి గొప్పవాడు కావచ్చు. ఎలాగా? దేనివల్ల? కులం లేదు, మతం లేదు, పేదరికం లేదు, ధనిక వర్గము లేదు. చదువు వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. చదువు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఒక వ్యక్తి కలెక్టర్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా విద్య ముఖ్యధనం. విద్యకు మించిన ధనం లేదు, దానికి సాధ్యమవుతుంది. చదువు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఒక వ్యక్తి కలెక్టర్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా విద్య ముఖ్యధనం. విద్యకు మించిన ధనం లేదు, దానికి పేదవాడు లేదు, గొప్పవాడు లేదు, కులం లేదు, మతం లేదు, ఏది చూడదు. భారతదేశానికి ఒక రాష్ట్రపతిగా ఎదిగిన వ్యక్తి ఉన్నాడు. ఆయన కటిక పేదరికం నుండి భారతదేశానికి ప్రధాన పౌరుడు. భారతదేశానికి మిషన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ప్రపంచ దేశాలకు గర్వకారణం డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. అలాగే ఒక అంబేద్కర్ గారు ఒక పేదరికంలో పుట్టి ఎన్నో డిగ్రీలను తీసుకున్నాడు. అది ఆయన విజ్ఞానం. భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని నిర్మించడానికి ఆయన యొక్క కృషి జరిగింది. ఎందుకు? ఆయన ఒక మేధావి కాబట్టి. ఆయన చదివిన పుస్తకాలు కానీ, ఆయనకున్న డిగ్రీలు కానీ ఎవరికి లేవు. చదవని జ్ఞాననేత్రం ద్వారానే అన్ని కూడా జరుగుతాయి. నభద్రవర్గం వెలువారి కాడే నిత్యం విద్యాధన సర్వప్రధానం. అన్నదమ్ముల చేత పంచుకొనకూడదు ఆ ఆస్తి. నీకు ఇల్లుంది, పొలం ఉంది అన్నదమ్ములు నాకు వాటా కావాలంటారు. కానీ మీరు చదువుకున్న దాంట్లో మీరు చదువుంటే ఆ చదువును నాకు ఏమని అడిగే హక్కు కానీ దేనికి రాదు. అది నీకే సొంతం. అలాగే రాజులు కానీ పెద్ద పెద్దలు కానీ తీసుకోవడానికి, లాక్కోవడానికి కూడా రాదు. దొంగలు దొంగలించలేరు ఎవరు కూడా. నీ దగ్గర బంగారం ఉంటే లాక్కపోవచ్చు, కానీ చదువుంటే ఎవరు లాక్కపోలేడు.
అది ఎంత చదివితే దినదిన ప్రవర్ధమానమై ఎంత మనకు చెత్త చదవాలంటే డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఏది కావాలన్నా కానీ ఒక లాయర్ కావచ్చు, ఏ ఉద్యోగం రావాలన్నా ఏం కావాలి? చదువే ముఖ్యం. మరి దీనికి ఏముంది మార్గము? దీనికి ఏమి లేదు. కులం ఉందో మతం ఉందో ఏముందో ఏమి లేదు. ఎవరు కష్టపడితే వాళ్ళదే. పిల్లల్ని చదివించుకోండి, ఇలాంటి కేసులలోకి రాకుండా కూడా చూసుకోండి. మీ అందరి బాధ్యత అది. ఎందుకంటే వాళ్ళకు తెలిసి తెలియక అంటే యుక్త వయసు వస్తుంటుంది పిల్లలు, ఏంటంటే ఏమవుతుందిలే మాకేమవుతుంది అనే ఒక ధైర్యంతో ముందుకు రాబోతుంటారు. పెద్దవాళ్ళు మీరంతా వాళ్ళందరినీ పిల్లల్ని జాగ్రత్త పెట్టుకొని ఈ కేసులలో ఇరుక్కోకుండా ప్రశాంతంగా ఎవరు గొడవలు, ఎందుకంటే ఎక్కడ కూడా ఎవరి ఊర్లో కూడా ఎవరికి కూడా దెబ్బ తగలకూడదు, ఒక ప్రాణం పోకూడదు, ఒక వ్యక్తి నష్టపోకూడదు. అది మా కాన్సెప్ట్. ఎవరు తన్నుకున్నా కానీ వదిలిపెట్టము, గట్టి కౌన్సిలింగ్ ఇస్తాము, అది మళ్ళీ జరగకుండా చూస్తాము. అందరూ అనుకోవచ్చు ఏదో ఊరికే ఉంటున్నారని, కానీ చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకుంటాము. ఎవరికి భయపడము, భయపడాల్సిన అవసరం లేదు. అది కూడా చెప్తున్నాం. ఈ రోజు ఇక్కడ కావచ్చు, రేపు ఇంకో చోట అవుతుంది, దానికేం భయం లేదు. ఎందుకంటే కష్టపడే అంటే మీరు అందరూ కూడా ప్రశాంతంగా అందరూ ఓటు వినియోగించుకోవాలి, ఎవరు కూడా నష్టపోకూడదు. ఆలోచన చేయండి. మీరు మీకు అభిమానం ఉంది, వేసుకోండి, కానీ ఇంటికి వచ్చి ఇంట్లో ఉండండి. ఏదో ప్రలోభాలు పెడితే వాటన్నిటి కోసం మనము తాగుడుకనో లేకుంటే రకరకాల మీ అన్ని తెలుసు, అందరికీ తెలుసు, వాటన్నిటి కోసం కాదు. ఓటును అమ్ముకోకండి దయచేసి. మీకు నిర్భయంగా.